తెలియజేయమనగా, మేము నిన్న సర్పంచ్ స్థానిక ఎన్నికల సంస్థల భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు బ్యాటు గుర్తు కేటాయించారు. దానికి సంబంధించి ఫ్లెక్సీలు చేపించి మేము అక్కడ పబ్లిక్ తిరిగే ప్లేస్లో పెట్టడం జరిగింది. దానిలో భాగం నైట్ ఎవరో తెలియని దుండగులు దాన్ని కాల్చేశారు. అయితే పోలీసు వాళ్ళు వచ్చి సీసీ ఫుటేజ్ చెకప్ చేయడం జరిగింది. అందులో చూసాం మేము ఎవరెవరు చేశారో, కానీ ఆ ఫుటేజ్ మాకు బయటకు రిలీజ్ చేయనివ్వడం లేదు. అదొకటి. ఇప్పుడు అధికారంలోకి రాకన్నా ముందు వాళ్ళే ఇంత ఇంత చేస్తుర్రు. రేపు అధికారంలోకి వచ్చాక ఊరిని వల్లకాడు చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. విచ్చలవిడిగా డబ్బులు పంచి, మద్యం పంచి జనాలని అట్రాక్ట్ చేయడానికి చూస్తున్నారు. మీరు ఒకటి గన్నారం గ్రామ ప్రజలు గమనించాలి. ఇప్పుడే ఇవాళ ఇంత ఇంత దుష్ఫలితానికి పాల్పడ్డారు. రేపు అధికారంలోకి వస్తే జనాలను ఎలా దోచుకుంటారు, ఎలా ఇది చేస్తారో మీకే తెలియాలి. మేము సామాన్య ప్రజలం, సామాన్య వాళ్ళం. మేము ఏదో బలంతో మేము ముందుకు వచ్చాము. మేము ఈసారి ప్రయత్నిస్తామని మేము ముందుకు వచ్చాము. సామాన్యుల మీద ఇట్లా భయపడడానికి మా ఫ్లెక్సీలు అన్నీ కాలబెట్టారు. రేపు మేము సామాన్యులం పొలం పని చేసుకుంటాం.
రేపు మమ్మల్ని ఎవరైనా చేస్తే అడిగే దిక్కు కూడా ఉండరు. ఎవరికి ఏం చెప్పినా పోలీస్ వ్యవస్థ కానీ ఏది కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మీరు ఒకటి ఆలోచించి ఓటేయండి. రేపు ఈ స్థితి ఇప్పుడు ఇట్లుంటే రేపు గన్నారం స్థితి ఎలా ఉంటుంది? మమ్మల్ని అడిగి మేము పోటీ చేస్తున్న అభ్యర్థులను పోయి కంప్లైంట్ ఇస్తేనే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఒకవేళ రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే మనల్ని ఎలా, మన గ్రామ దుస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించి ఓటు వేయండి.
అందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మాకు ఇక్కడ బ్యాట్ గుర్తు రావడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఒక నిన్న సాయంకాలం 4 గంటల నుంచి 4-5 మధ్య సమయంలో మన కషీర్ దగ్గర ఒక ఫ్లెక్సీని నిర్మించడం జరిగింది, ఏర్పాటు చేసడం జరిగింది. మరి నిన్న సాయంత్రం ఫ్లెక్సీని పెడితే మరి ఎవరో తెలియని దుండగులు నైట్లో అర్ధరాత్రి ఎవరో దాన్ని కాల్చేయడం జరిగింది. మరి మార్నింగ్ మేము చూసేసరికి అక్కడంతా కూడా కాలిపోయింది. మేము ఇక్కడ నుంచి సీదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఇందల్వాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కంప్లైంట్ తీసుకొని కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయడం జరిగింది. మా ఆధ్వర్యంలో చెక్ చేయడం జరిగింది. అక్కడ అందరూ కూడా క్లియర్ కట్గా కూడా అక్కడ ఎవరెవరు కాలబెట్టిర్రు అనేది కూడా క్లియర్గా కూడా కనిపిస్తుంది. కానీ పోలీసులు మాత్రం దానికి ఎవరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు. కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన ఈసీ అధికారులు కావచ్చు కానీ ఇంకెవరైనా ఉంటే కానీ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలకు కూడా ఎవ్వరు కూడా ఇట్లా పాల్పడద్దు. మా ప్రజాదరణను చూసి ఇక్కడ కొంతమంది నాయకులు ఎదగద్దు అనే ఒక ఉద్దేశంతో మాకు ఇవన్నీ కూడా ఇబ్బందులు పెడుతుర్రు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు దీన్ని ఆలోచించి ఓటు వేయగలరని మనవి చేస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే ప్రజలతో మీరా మేమని ఢీకొనాలి కానీ ఇలాంటి అరాచక పనులు చేయొద్దని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. దయచేసి గ్రామ ప్రజలు మాకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా.